చెడ్డవాళ్ళు సుఖంగా ఉంటే కర్మ ఎక్కడ ఉన్నట్లు?
మన జీవితంలో ఒకానొక దశ తప్పకుండా వస్తుంది. ఆ సమయంలో మనం మనస్సాక్షికి కట్టుబడి ఉంటాం. ఎవరినీ నొప్పించం, అత్యంత నిజాయితీగా బతుకుతాం. అయినా సరే కష్టాలు మన నీడలా వెంటాడుతూనే ఉంటాయి. అప్పుడే మరోవైపు చూస్తే మోసాలు చేసినవారు, అన్యాయంగా ఎదిగినవారు, ఇతరులను ఏడిపించినవారు ఏ అడ్డంకులు లేకుండా అత్యంత సుఖంగా, వైభవంగా జీవిస్తున్నట్లు కనిపిస్తారు.
వారి జీవితాలను చూసినప్పుడు
మనసులో ఒక రకమైన నిస్సహాయత, ఆవేదన కలగడం సహజం. నేను తప్పు చేస్తున్నానా? మంచిగా ఉండటం వల్లే నేను నష్టపోతున్నానా? అసలు దేవుడు ఉన్నాడా? ఉంటే ఈ అన్యాయాన్ని ఎలా చూస్తున్నాడు అనే ప్రశ్నలు రావడం తప్పు కాదు. ఎందుకంటే మనిషి మనసు విపరీతమైన బాధలో ఉన్నప్పుడు అతడి విశ్వాసం కూడా ఒక్కోసారి తడబడుతుంది. అప్పుడు మనల్ని నిలదీసే అతిపెద్ద ప్రశ్న ఒక్కటే:
చెడ్డవాళ్లంత సుఖంగా ఉంటే అసలు కర్మ సిద్ధాంతం ఎక్కడుంది?
కానీ మిత్రులారా, ఆధ్యాత్మిక శాస్త్రం దీనికిచ్చే సమాధానం చాలా లోతైనది. కర్మ అనేది ఒక బ్యాంక్ అకౌంట్ లాంటిది. చెడ్డవాడు ఈరోజు సుఖంగా ఉన్నాడంటే దానర్థం వాడు గత జన్మల్లో చేసుకున్న పుణ్యం అనే నిల్వ ఇంకా వాడి అకౌంట్లో మిగిలే ఉంది. ఆ పుణ్యం ఖర్చవుతున్నంతకాలం వాడు ఎన్ని తప్పులు చేసినా కర్మ వాడిని తాకదు. కానీ ఏ క్షణంలో అయితే ఆ పుణ్యం ముగుస్తుందో అప్పటి నుండి వాడు చేసిన ప్రతి పాపం వడ్డీతో సహా వాడిని వేటాడటం మొదలుపెడుతుంది. కాలం అనేది ఒక నిశ్శబ్ద వేటగాడు. ఒక పండిన పండు చెట్టు నుండి రాలడానికి ఎంత సమయం పడుతుందో, ఒక పాపం పండి ఫలితాన్ని ఇవ్వడానికి కూడా అంతే సమయం పడుతుంది. మీరు మంచిగా ఉన్నా కష్టాలు వస్తున్నాయంటే మీ పాత కర్మలన్నీ కడిగివేయబడుతున్నాయని అర్థం. లోహాన్ని కాల్చితేనే అది స్వచ్ఛమైన బంగారంగా మారుతుంది. మీ కష్టాలు మిమ్మల్ని దైవానికి దగ్గర చేస్తున్నాయి. కానీ వారి తాత్కాలిక సుఖం వారిని పతనానికి దారితీస్తుంది. మన కళ్ళు కేవలం ఒక చిన్న కిటికీలోంచి మాత్రమే ఈ ప్రపంచాన్ని చూస్తాయి. కానీ ఆ పరమేశ్వరుడు అనంతమైన కాలచక్రాన్ని చూస్తాడు. చాలామంది అనుకుంటారు, కర్మ అనేది మనం అనుకున్న వెంటనే ఫలితాన్ని ఇచ్చే ఇన్స్టెంట్ కాఫీ లాంటిది అని. కానీ కాదు. కర్మ అనేది ఒక విత్తనం లాంటిది. అది మొలకెత్తి భూమిని చీల్చుకుని బయటికి రావడానికి దానికి తనదైన సమయం పడుతుంది. ఆ సమయం వచ్చే వరకు మంచివాడు ఓపికతో కష్టాన్ని భరించక తప్పదు. చెడ్డవాడు అహంకారంతో సుఖపడక తప్పదు. మరి మన చేసే మంచితనం మనల్ని ఎలా రక్షిస్తుంది? ఒక మహర్షి జీవితంలో జరిగిన ఒక యథార్థ గాథ ద్వారా కర్మ సిద్ధాంతం వెనుక ఉన్న ఆ నిగూఢ రహస్యాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఒక దట్టమైన అడవిలో ఒక మహా తపస్వి ఉండేవారు. ఆయన శ్వాస కూడా లోకహితం కోసమే అన్నట్లుగా జీవించేవారు. అదే అడవిలో ఒక క్రూరమైన దొంగ జాలి దయ లేకుండా మనుషులను చంపి సొమ్ము దోచుకునేవాడు.
ఒకరోజు విధి విచిత్రమైన ఆట ఆడింది. ఆ దొంగ ఒక చెట్టు కింద దొంగిలించిన సొమ్ము దాచడానికి తవ్వుతుండగా అనుకోకుండా ఒక పాతకాలపు బంగారు నాణాలు ఉన్న ఒక నిధి కుండ దొరికింది. వాడు అట్టహాసంగా నవ్వుతూ, దేవుడు లేడు, కర్మలేదు, నాకంటే సుఖంగా ఎవరున్నారు అని గర్వంతో ఊగిపోతూ వెళ్ళిపోయాడు. సరిగ్గా అదే సమయంలో ఆ దారిలో వెళ్తున్న మహర్షికి ఒక తుప్పు పట్టిన ఇనుప మేకు కాలిలోకి దిగబడింది. అది సామాన్యమైన గాయం కాదు. కాలి ఎముకను చీల్చుకుంటూ లోపలికి వెళ్ళింది. మహర్షి తీవ్రమైన వేదనతో కింద కూలబడ్డారు. రక్తం ధారలుగా కారుతోంది. ఆ క్షణం ఆయన మనసులో ఒక సందేహం కలిగింది. నేను జీవితాంతం ధర్మాన్ని పాటించాను, భగవంతుణ్ణి స్మరించాను, నాకు మేకు గుచ్చుకుంది. కాని ఆ దొంగ అందర్నీ హింసిస్తున్నాడు, వాడికి మాత్రం నిధి దొరికింది. ఇదేనా భగవంతుడి న్యాయం? కర్మ సిద్ధాంతం ఎక్కడుంది అని బాధపడ్డారు.
ఆయన తన యోగశక్తితో ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానించి ఇదే ప్రశ్న అడిగారు. అప్పుడు ఆ దేవుడు ప్రత్యక్షమై చిరునవ్వుతో ఇలా అన్నాడు: మహర్షి, నువ్వు కేవలం ఈ క్షణాన్ని చూస్తున్నావు. కాని నేను మీ గత జన్మల లెక్కలను చూస్తున్నాను. గత జన్మలో ఆ దొంగ చేసిన ఒక గొప్ప పుణ్యం వల్ల ఈ రోజు వాడు ఒక రాజ్యానికి చక్రవర్తి అవ్వాల్సి ఉంది. కాని ఈ జన్మలో వాడు చేస్తున్న పాపాల వల్ల ఆ చక్రవర్తి యోగం కాస్త ఒక చిన్న నిధి కుండగా మారిపోయింది. అంటే వాడు పొందినది బహుమతి కాదు, వాడు తన పాపాల వల్ల కోల్పోయిన సామ్రాజ్యానికి మిగిలిన ఒక చిన్న ముక్క మాత్రమే. ఇక నీ విషయానికి వస్తే, గత జన్మలో నువ్వు చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల ఈ రోజు నువ్వు మరణించాల్సి ఉంది.
కాని ఈ జన్మలో నువ్వు చేసిన తపస్సు, నీ పుణ్యం వల్ల ఆ మరణం కాస్త ఒక చిన్న మేకు గుచ్చుకోవడంతో ముగిసిపోయింది.
అంటే నీకు దొరికిన శిక్షలో ప్రాణాపాయం తొలగిపోయింది అని చెప్పాడు. పరమేశ్వరుడి మాటలు విన్న మహర్షి ఒక్కసారిగా నిర్వేదానికి లోనయ్యాడు. ఆయన కళ్ళ నుండి కన్నీళ్లు ధారలుగా ప్రవహించాయి. కాని ఆ కన్నీరు ఇప్పుడు బాధతో వచ్చినవి కావు, భగవంతుని అపారమైన కరుణను తలుచుకుని వచ్చిన భక్తి కన్నీళ్లు.
స్వామీ, ఎంతటి అజ్ఞానంలో మునిగిపోయాను. కేవలం కాలికి తగిలిన గాయాన్ని చూసి నిన్ను నిందించాను. కాని ఆ గాయం వెనుక నువ్వు నావు నా ప్రాణాలనే కాపాడావని తెలుసుకోలేకపోయాను. నాకు మరణశిక్ష పడాల్సిన చోట కేవలం ఒక చిన్న మేకుతో నా పాతకర్మను తుడిచిపెట్టావు. ఇది నాకు నువ్వు ఇచ్చిన శిక్ష కాదు. స్వామీ, నీవు నాపై చూపిన అమితమైన వాత్సల్యం ఎంతటిదో ఇప్పుడు అర్థమైంది
అని మహర్షి కళ్ల నుండి నీరు కారుతుండగా నోటమాట రాక కేవలం శివనామాన్ని జపిస్తూ పశ్చాత్తాపంతో ఆ శివయ్యకు సాష్టాంగ నమస్కారం చేశారు. ఆ క్షణం ఆయనకు అర్థమైంది, మనం అనుభవించే ప్రతి కష్టం వెనుక భగవంతుని అపారమైన ప్రేమ దాగి ఉంటుందని. మన పాపాలను కడిగివేసి మనల్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్లడానికే ఆయన కొన్నిసార్లు మనకు చిన్న చిన్న దెబ్బలను ఇస్తుంటాడు. ఆ రోజు నుండి మహర్షి తన కష్టాలను చూసి కుంగిపోలేదు. ఎదుటివారి సుఖాన్ని చూసి అసూయపడలేదు. ఎందుకంటే దేవుడి లెక్క ఎప్పుడూ తప్పదని, కర్మ సిద్ధాంతం ఎప్పుడూ ధర్మం వైపే ఉంటుందని ఆయనకు సంపూర్ణంగా బోధపడింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఒక్కటే, మంచితనంతో బతుకుతున్నప్పుడు మీకు కష్టాలు ఎదురైతే అవి మిమ్మల్ని రాబోయే పెద్ద ప్రమాదాల నుండి రక్షిస్తున్నాయని నమ్మండి. మీ మంచితనం వృధా పోదు. ఆ భోళాశంకరుడు అన్నీ చూస్తున్నాడు. సరైన సమయంలో మీకు దక్కాల్సిన పుణ్యఫలితం వడ్డీతో సహా మీకు అందుతుంది. మన జీవితంలో ఎదురయ్యే ప్రతి కష్టం వెనుక ఆ పరమేశ్వరుని అపారమైన కరుణ దాగి ఉంటుంది. అందుకే కష్టాలు వచ్చాయని కుంగిపోకండి. ఎదుటివారి తాత్కాలిక సుఖాన్ని చూసి అసూయపడకండి. ధర్మం వైపు నిలబడండి. ఆ భోళాశంకరుడు మీ కర్మలను కడిగివేసి మీకు అఖండమైన పుణ్యఫలితాన్ని ప్రసాదిస్తాడు. ఈ వీడియో మీకు కొంచెమైనా ఊరటనిచ్చిందని, కర్మ సిద్ధాంతంపై మీకున్న సందేహాలను తొలగించిందని మేము ఆశిస్తున్నాము. ఈ ఆధ్యాత్మిక సందేశం మీకు నచ్చినట్లయితే ఇప్పుడే ఈ వీడియోను లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులలో ఎవరైనా కష్టాల్లో ఉండి దేవుడిని నిందిస్తుంటే వారికి ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మీ చిన్న షేర్ వారిలో కొత్త ఆశను నింపుతుంది. మన పురాణాలలోని ఇలాంటి మరెన్నో లోతైన రహస్యాలను, ధర్మ సందేహాలను తెలుసుకోవటానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ విన్నాక మీ మనసులో కలిగిన అభిప్రాయాన్ని లేదా ఆ శివయ్యపై మీకున్న భక్తిని ఓం నమఃశివాయ అని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఓం నమఃశివాయ. ధన్యవాదాలు.